Welcome to our channel. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం పుష్యమాసం అమావాస్య. దీనినే సర్వేశ్వ అమావాస్య, చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈరోజు విశిష్టత ఏమిటంటే, ఏటా పుష్యమాసం ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఏడాది పొడవునా మొత్తం పన్నెండు అమావాస్యలు వస్తాయి. వాటిలో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని చెప్తూ ఉంటారు పండితులు. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోయి వారి ఆశీస్సులు లభించాలంటే ఈ యొక్క అమావాస్య చాలా ప్రత్యేకమైనదిగా చెప్తూ ఉంటారు. సాధారణంగా ప్రతి అమావాస్య రోజు పితృదేవతల ఆశీర్వాదం కోసం తర్పణాలు విడుస్తారు, పిండ ప్రదానాలు చేస్తారు, దాన ధర్మాలు, అన్నదానాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలకు అన్ని అమావాస్యల కన్నా mauni amavasya అత్యంత విశేషమైనది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారం mauni amavasya వచ్చింది. ఆ రోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం, భాగవత పారాయణ చేయటం శుభకరం. ఆ రోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఈ రోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబం అభివృద్ధికి దోహదం చేస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజు సముద్ర స్నానం విశేష పుణ్యఫలం. అమావాస్య రోజున సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయని చెప్తారు. సముద్ర స్నానం కుదరని వారు నది స్నానం చేసిన అత్యుత్తమంగా చెప్తారు. ఈ ఏడాది కుంభమేళ సందర్భంగా అక్కడ స్నానం ఆచరిస్తే మరింత పుణ్యం. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకొని సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎల్లటి పూలను, ఎర్రటి పూలను నీటిలో కలిపి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. mauni amavasya రోజు రావి చెట్టును పూజించి సకల పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి, సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈరోజు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ దారాలు చుడుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఈ యొక్క అమావాస్య రోజు నువ్వులను కానీ నువ్వులతో చేసిన వస్తువులు కానీ దానం చేయటం వల్ల శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయ, నల్లని వస్త్రాలను దానం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఈ యొక్క అమావాస్య రోజు ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ రోజున పూర్వీకులు తమ వంశస్థులను కలిసేందుకు వస్తారని గరుడ పురాణంలో ఉంది. ఈరోజు ఆకలితో మీ ఇంటి ముందుకు వచ్చిన వారికి ఖాళీ చేతులతో పంపించకండి, ఆహారం పెట్టండి. అవకాశం ఉంటే వస్త్రదానం చేయండి. ఈ రోజున మాత్రమే కాదు, ఏ రోజు మూగజీవాలను హింసించవద్దు. వాటిని ఆహారం ఇస్తే ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు, కానీ హింసకు పాల్పడవద్దు. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం అందించండి. ఈ యొక్క అమావాస్య రోజు చీమలకు పంచదార వేస్తే గ్రహదోషాలు నశిస్తాయి. చీమలు ఐకమత్యానికి నిదర్శనము. ఒకే పుట్టలో కలిసి ఉండటమే కాదు, శ్రమైక జీవనానికి నిదర్శనం. అందుకే వాటికి ఆహారాన్ని అందిస్తే మంచిదంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.